హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో mysore bonda recipe చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఇక్కడ వన్ కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఇందులోనే కాల్ టీ స్పూన్ సోడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని పెరుగుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా బబుల్స్ వచ్చేలా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోనే వన్ కప్పు మైదా పిండి వేసుకుంటున్నాను. పిండిని కూడా ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను వేడి వాటర్ని వేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా ఇక్కడ చూపించే విధానంగా పిండిని బాగా మిక్స్ చేసుకోండి. పిండిని కనీసం ఐదు నిమిషాల పాటైనా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవడం వల్లనే మైసూర్ బోండాలు చాలా సాఫ్ట్గా, చాలా పొంగుతూ, చాలా టేస్టీగా వస్తాయండి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసుకున్న అల్లం, కాల్ టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకుని మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు మిక్స్ చేసుకుని పిండిని నాననివ్వాలి. కనీసం వన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. ఇక్కడ వన్ అవర్ పాటు పక్కన పెట్టేసి తర్వాత మరొకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా కొంచెం చేతికి వాటర్ని రాసుకుంటూ మరొకసారి మిక్స్ చేసుకుని నేను ఇక్కడ మరో పక్కన డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్లో కొంచెం కొంచెంగా తీసుకుని వేసేసుకోండి. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోనే కలర్ చేంజ్ అయ్యేంత వరకు రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కొంచెం కలర్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. mysore bonda ఈవినింగ్ టైం అయినా చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్ అయినా చేసుకోవచ్చు. కొబ్బరి చట్నీ కాంబినేషన్లో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఈజీగా ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఈజీ రెసిపీస్ కోసం ప్రకృతి స్టార్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching the video.